కీసర అనే గ్రామంలో ప్రజలు రాత్రి అయ్యిందంటే చాలు చాలా భయపడిపోతూ ఉన్నారు. రాత్రిళ్ళు ఎవ్వరూ బయటికి రాకుండా తలుపులు వేసుకుని ఉండిపోతున్నారు. అందుకు కారణం ప్రతీ పౌర్ణమికి ఒక మగ మనిషి బలి అయిపోతూ ఉన్నాడు. చీకటి పడ్డాక బయట తిరిగే మగవాళ్ళని ఎవరో మాయం చేసి బలి ఇచ్చేస్తున్నారు. రాత్రిపూట ఊర్లో మాయమైన మనిషి తిరిగి పొద్దున్న పొలిమేరలో ఉన్న మర్రి చెట్టు వద్ద శవమై కనిపిస్తున్నాడు. ఇలా ప్రతి పౌర్ణమికి మాత్రమే జరుగుతుంది. అది కేవలం మగ మనుషులు మాత్రమే బలి అయిపోతూ ఉన్నారు. ఆడవారికి మాత్రం ఏమీ జరగట్లేదు. కారణమేంటో తెలియక ఊరి ప్రజలు, ముఖ్యంగా మగవాళ్ళు భయం భయంగా పౌర్ణమి రోజు రాత్రిళ్ళు మాత్రమే కాదు, ఏ రోజు రాత్రి అయినా సరే చీకటి పడ్డాక ఒక్కరు కూడా బయటకు రావట్లేదు. ఇది ఇలా ఉండగా,
ఒరే సుబ్బిగా, నాకు ఏదైనా అడవి జంతు మాంసం తినాలని చాలా కోరికగా ఉందిరా. రాత్రిళ్ళైతే అడవిలో జంతువులు చాలా తేలిగ్గా దొరికిపోతాయంట కదరా, నిజమేనా?
ఆ, నిజమే బావా. ఇంతకు ముందైతే చాలా జంతువులనే వేటాడి వండుకు తినేవాళ్ళం. వేటాడడంలో నేను దిట్ట.
మరి ఇంకేం, ఇవాళ రాత్రికే అడవికెళ్ళి ఏదో ఒక జంతువును కొట్టుకొచ్చేద్దాం, సరేనా?
అది ఎలా కుదురుద్ది బావా? ఇంతకు ముందు పరిస్థితి ఏరు, ఇప్పుడు పరిస్థితి ఏరు కదా.
పరిస్థితికి ఏటైనాదిరా సుబ్బి?
అదేటి బావా, ఏటి తెలియనట్టు అడుగుతున్నావు? మర్చిపోయావా? ఇవాళ పౌర్ణమి కాదేటి? పౌర్ణమి రోజు రాత్రి చీకటి పడ్డాక మన ఊర్లో ఒక్క మగ పురుగైనా బయట తిరుగుద్దా? మర్చిపోయినావా ఏంది?
ఆ, అదంతా ఎర్రోళ్ళు నమ్ముతా కూసుంటారు, నేను కాదు. పౌర్ణమి అయితే ఏటవుద్ది? అదంతా నేను నమ్మను. కానీ నువ్వు ఇవాళ రాత్రికి నాతో వస్తున్నావా లేదా?
ఏటి అనుకోకు బావా, నేను రాను, నువ్వు వెళ్ళకు.
చత్ సత్తున్నాయాల, జడుసుకొని సత్తున్నావే. నువ్వు రాకపోతే పోయినావు తీ. నేనైతే ఇవాళ రాత్రికే యాటకు పోతా, మంచి యాటని తీసుకొత్తా, తినడానికి పిలుత్తా గాని వద్దు తీ.
అంటూ కిట్టయ్య ఇంటికెళ్ళి చీకటి పడగానే బల్లెం ఒకటి తీసుకొని వేటకని అడవికి బయలుదేరాడు. పౌర్ణమి కావడంతో దారంతా స్పష్టంగా కనిపిస్తుంది. కిష్టయ్య అలా ఊరు దాటి శ్మశానం దాటి నడుచుకుంటూ,
ఈ జనాలు ఎర్రోళ్ళు కాకపోతే ఏటవుతుంది? పౌర్ణమి రోజు రాత్రంట మగవాళ్ళు ఎవ్వరూ బయటికి రావద్దంట. ఛత్, ఏటైతుంది? నాను ఇవాళ బయటకు వచ్చినా కదా, నాకు ఏటైనాది? అడవిలో ఏదో ఒక జంతువుని ఏటాడి తిరిగి ఊర్లోకి వెళ్ళి తెల్లారాక ఊరి ప్రజలందరినీ పిలిచి పౌర్ణమి రోజు మగవాళ్ళు బలి అయిపోతున్నారు అన్న మాట నిజం కాదని నిరూపిస్తాను.
అని అనుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. అలా కాస్త దూరం నడిచి పొలిమేర దగ్గరున్న మర్రి చెట్టు వరకు చేరుకోగానే ఎవరో పిలిచినట్టు అనిపిస్తే కిట్టయ్య వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఎవ్వరూ లేరులే అని తల తిప్పి ముందుకు నడవసాగాడు. అంతే, ఇంతలో ఎవరో విసిరేసినట్టు కిట్టయ్య అమాంతం పైకి ఎగిరి మళ్ళీ కింద పడ్డాడు. వెంటనే ఎవరో దాడి చేసినట్టు ఆ మర్రి చెట్టు కింద తల మొండెం వేరు అయిపోయి రెండు ముక్కలుగా శవంగా పడిపోయాడు. తెల్లవారగానే ప్రజలు ఈరోజు ఎవరు బలి అయిపోయారో అని తమలో తాము చర్చించుకుంటూ ఉన్నారు. ఇంతలో పొలం పనికి అని బయలుదేరిన మల్లేషు ఊరి పొలిమేరలో చచ్చిపడి ఉన్న కిట్టయ్యను చూసి ఊర్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి గ్రామ పెద్దకి ఆ విషయం గురించి చెప్పాడు. గ్రామ పెద్ద ఊరి జనాలందరినీ పిలిచి,
చూడండి, గత కొద్ది రోజులుగా మన ఊళ్ళో జరుగుతున్న ఈ హత్యలన్నీ ఏదో దుష్టశక్తి వల్లనే జరుగుతున్నట్లు నాకు అనిపిస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రతి పౌర్ణమికి ఎవరో ఒకరు బలి అయిపోతూనే ఉన్నారు. ఈ సమస్యకు ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గం తప్పకుండా ఉంటుంది. పరిష్కారం చిక్కే వరకు మనం ఇంకా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. వచ్చే పౌర్ణమిలోగా ఈ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా చూడాలి. మన ఊర్లో ఇంకా ఒక్క మనిషి కూడా బలి కాకూడదు. మీరంతా జాగ్రత్తగా ఉండండి.
అని చెప్పి గ్రామ పెద్ద వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కీసర ఊరి గురించి, కీసరలో ప్రతి పౌర్ణమికి జరిగే పురుష బలి గురించి తెలిసిన చుట్టుపక్క గ్రామ ప్రజలు ఎవ్వరూ కీసర ఊరిలోనికి వచ్చేవారే కాదు. అది పౌర్ణమి రోజైతే అస్సలు వచ్చేవాళ్ళు కాదు. పౌర్ణమి రావడానికి ఇంకా 4 రోజులు ఉంది అనంగా కీసర గ్రామంలోనికి పని వెతుక్కుంటూ ఒక అతను వచ్చాడు. అతను నేరుగా ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి,
నమస్కారమయ్యా, నా పేరు మణికంఠ. మా ఊరు జంగమాల కోన. మాది చాలా బీద కుటుంబమయ్యా. ఇక్కడ ఏదైనా పని దొరుకుద్దేమో అని వచ్చిన
అంటూ ఆ వ్యక్తి ఊరి పెద్దకు చెప్పుకున్నాడు. దానికి ఊరి పెద్ద,
చూడు, వేరే ఊరి ప్రజలు ఎవ్వరూ మా ఊరిలోనికి రారు. దానికి కారణం లేకపోలేదు. బహుశా ఆ విషయం గురించి నీకు తెలిసి ఉండదు. మా ఊళ్ళో ప్రతి పౌర్ణమికి ఒక పురుషుడు బలి అయిపోతూ ఉన్నాడు. ఇప్పటికే మా ఊళ్ళో దాదాపు 143 మంది పురుషులు బలి అయిపోయారు. నీకు ఈ ఊరి గురించి తెలిసి ఉండదు. కనుకనే పని వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చినట్లు ఉన్నావు. వెళ్ళు, వెళ్ళి ఏ ఊరికైనా వెళ్ళి పని ఎత్తుక్కో. ఇక్కడ మాత్రం ఉండకు. వెళ్ళు. అయ్యో అయ్యో అయ్యగారు, మిమ్మల్ని చూస్తుంటే మహాధర్మప్రభుల్లా ఉన్నారు. మీరే నాకు దిక్కు అయ్యా. కాదనకుండా నాకు మీరే ఏదో ఒక పనిప్పించండి అయ్యా. మీరు దయ చూపిస్తే మా అమ్మ అయ్యకి రెండు పూటలా కడుపు నింపినోడిని అవుతాను. కాదనకండి అయ్యా. మీరు చెప్పిన పని చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతా అయ్యా. కాదనకండి అయ్యా. అయ్యా.
అంటూ గట్టిగా బతిమిలాడుతున్నాడు. మణికంఠను చూసిన ఊరి పెద్ద విభూషణం, అతని భార్య అంబుజ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ.
సరే సరేలే, ఏదో పని చేసుకుంటూ ఇక్కడే ఉందువు గాని.
అంటూ పనిలో పెట్టుకున్నాడు. అలా 4 రోజులు గడిచిపోయాయి. మళ్ళీ పౌర్ణమి రానే వచ్చింది. ఊరి ప్రజల్లో కలవరము మొదలయ్యింది. ఈ పౌర్ణమికి ఎవరి ఇంట్లో నుండి పురుషుడు బలి అయిపోతాడో ఏమో అని ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఇళ్లల్లో తలుపులు వేసుకుని ఉన్నారు. తెల్లారింది. ఊరి ప్రజలంతా సమావేశమయ్యారు. ఈసారి ఎవరు బలి అయ్యారో అని కలవరపడుతూ ఉన్నారు. ఇంతలో ఊళ్ళోకి ఒక వ్యక్తి వచ్చి.
ఈసారి కూడా ఊర్లో నుండి సాంబయ్య అనే వ్యక్తి పొలిమేరలో మర్రి చెట్టు కింద బలి అయిపోయి శవంలా కనిపించాడు.
ఒక మూలన ఉండి ఆ వ్యక్తి మాటలు వింటున్న మణికంఠ మాత్రం ఏదో ఆలోచిస్తూ దీర్ఘంగా అలా చూస్తూనే ఉండిపోయాడు.